ఓం నమః శివాయ. కొత్త సంవత్సరంలో వెళ్ళిన మొదటి గుడి అండి ద్రాక్షారామ క్షేత్రం అండి. మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి దేవాలయం అండి. పంచారామ క్షేత్రాల్లో ఒకటండి. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచింది. దర్శనం చేసుకున్నామండి. స్ఫటికలింగం అండి స్వాముల వారు. అమ్మవారు మాణిక్యాంబాదేవి శక్తిపీఠం అండి. అమ్మవారు కోనేరు కూడా ఉందండి. కాలభైరవ గుడి కూడా ఉంది. ఇక్కడ దేవాలయం ప్రాంగణం అంతా కూడా చాలా బాగుంటదండి. చాలా సుందరంగా ఉంటది. ఎక్కడ చూసినా లింగాలే, శివలింగాలు. చాలా శైవ క్షేత్రం అండి ఇది. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిందండి. ఈ లింగం 15-16 అడుగుల లింగం ఉంటదండి. స్ఫటిక లింగం అండి. దాదాపు 12వ శతాబ్దం నాటిదంటండి పురాణ చరిత్ర ప్రకారం. ఇవన్నీ కూడా చాలా చూడండి గోపురం ఎలాగుందో. ధ్వజస్తంభ గోపురం కూడా చాలా పెద్దదండి. ధ్వజస్తంభం అన్ని కూడా రావి చెట్టు, మండపం యొక్క విధానం చూసారా, చుట్టూరు అలా ప్రాంగణం అంతా మండపం అలా ఉంటదండి. అంతా కూడా పురాతన దేవస్థానం అండి. ఇక్కడ భోజనాలు కూడా వసతి చాలా బాగుందండి. భోజనాలు అవి పెడుతున్నారు, చాలా బాగుంది. అంతా కూడా కొత్త సంవత్సరంలో అంతా కూడా చూసామండి. మీకు కూడా షేర్ చేసుకుంటున్నాను. వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి. Bye friends.